Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి జున్ను పాలు లేకుండా జున్ను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు జున్ను పాలు దొరకడం కష్టం కదా, అలాంటి టైంలో ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఈ జున్ను జున్ను పాలతో చేసిన జున్నులాగే ఉంటుందండి. టేస్ట్లో ఎటువంటి తేడా ఉండదు. అంతేకాదు ప్లెయిన్ జున్ను కాకుండా క్యారమిల్తో చేసిన జున్నును మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఇక లేట్ ఎందుకు, ఎమ్మీ ఎమ్మీ జున్నును ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మనం ఈరోజు క్యారమిల్ జున్ను చేయబోతున్నాం కదా, అందుకోసం ఫస్ట్ క్యారమిల్ని ప్రిపేర్ చేసుకుందాం. క్యారమిల్ కోసం స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ కప్ షుగర్ వేసి అలాగే వదిలేయండి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఆ షుగర్ మెల్ట్ అవటం స్టార్ట్ అవుతుంది. అప్పుడు స్పూన్తో కలుపుకోండి. కలుపుతూ ఉండగానే షుగర్ ఇలా క్రిస్టల్స్గా అవుతుందండి. అప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకుండా కొద్దిగా మాత్రమే యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుతూ ఉండండి. వాటర్ యాడ్ చేయగానే క్రిస్టల్స్ అంతా కరిగిపోయి షుగర్ క్యారమిల్లా అవ్వడం స్టార్ట్ అవుతుంది. క్యారమిల్ మనకు రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని రెడీ అయిపోయిన క్యారమిల్ని అందులో వేసుకొని గిన్నె మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యారమిల్ పూర్తిగా చల్లారాలండి. ఇది చల్లారేలోపు మనం జున్నును ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు పాలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలల్లోనే హాఫ్ టీ స్పూన్ బెల్లం వేసుకోండి. బెల్లం బదులు మీరు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలల్లో బెల్లం పూర్తిగా కరగనివ్వాలి. బెల్లం కొద్దిగా కరిగిన తర్వాత ఇందులో ముప్పావు కప్పు పెరుగును యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పాలను తీసుకుంటున్నామో అదే కప్పుతో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ తీసుకోండి. అప్పుడే పర్ఫెక్ట్ జున్ను మనకు వస్తుందండి. వేసుకున్న పెరుగు కూడా పాలల్లో బాగా కలిసిపోయేటట్టు విస్కర్తో అయినా స్పూన్తో అయినా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ యాడ్ చేసుకున్నాక మనకు కొద్దిగా ఉండలు ఉండలుగా అనిపిస్తుంది. ఇక్కడ ఉండలేమీ లేకుండా మంచిగా కలుపుకోవాలి. పాలు, పెరుగు, మిల్క్ పౌడర్ అన్నీ ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ కప్పు కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. కండెన్స్డ్ మిల్క్ని కూడా యాడ్ చేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా అన్నీ మిక్స్ చేస్తూ ఉండగానే ఈ మిశ్రమం క్రీమీగా అవుతుంది.
ఈ విధంగా క్రీమీగా కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ ఇలాచి పొడి వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. మీకు మిరియాల పొడి, ఇలాచి పొడి వేసుకోవడం ఇష్టం లేకపోతే ఇందులో సొంటి పొడినైనా యాడ్ చేసుకోవచ్చు. పూర్తిగా చల్లారిన క్యారమెల్ బౌల్ తీసుకొని అందులో ఒక స్ట్రైనర్ పెట్టుకొని ఇందాక కలిపి పెట్టుకున్న మిల్క్ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. మిల్క్ మిశ్రమాన్ని ఆవిరికి ఉడికించుకోవాలి. అందుకోసం మనం వాటర్ని బాయిల్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని వేడి చేసుకోవాలి. చూడండి, వాటర్ వేడిగా అయ్యి మరుగుతున్న స్టేజ్లో మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న జున్ను గిన్నెను ఇందులో పెట్టేసేయాలి. ఇప్పుడు ఈ గిన్నె పైన ఒక మూత పెట్టేసుకోవాలి. వాటర్ ఉన్న ప్యాన్ పైన కూడా మూత పెట్టేసుకోండి. ఈ జున్ను రెడీ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. మూత తీసి నైఫ్తో కానీ లేదా టూత్ పిక్తో కానీ ఒకసారి గుచ్చి చూడండి. నైఫ్ కానీ టూత్ పిక్ కానీ ఏమీ అంటకుండా నీట్గా వచ్చేస్తే ఈ జున్ను రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ జున్నుని వన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంచాలి. వన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి నైఫ్తో అంచులను ఈ విధంగా స్క్రాప్ చేసుకోండి. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని దానిపైన ఈ బౌల్ ఉల్టా పెట్టేసి టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేయండి. బౌల్ని ట్యాప్ చేయటం వల్ల ఈజీగా బౌల్ నుంచి రిమూవ్ అవుతుందండి. చూసారుగా, యమ్మీ యమ్మీ క్యారమిల్ జున్నుని చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు దీన్ని ఒక పీస్గా కట్ చేసి చూపిస్తాను అండి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ జున్ను తినే కొద్దీ తినాలి అనిపిస్తుందండి. ఒకవేళ మీకు క్యారమిల్ వద్దు అనుకుంటే ప్లెయిన్ జున్నునైనా కుక్ చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.